నమస్తే సార్.
నమస్తే సుజన్ గారు. నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నా మేడం, బాగున్నారా మీరు?
చాలా బాగున్నాను సార్. అలాగే సార్, మీరు క్లాసెస్ కూడా నిర్వహిస్తున్నారనేసి తెలిసింది. మరి ఈ క్లాసెస్ ఎలా నిర్వహిస్తున్నారు, ఎక్కడ, ఏంటి అనేసి ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
ఎస్ మేడం, ఇప్పుడు మన క్యాపిటల్ సిటీ హైదరాబాద్, ఇక్కడే మన క్లాసెస్ జరగబోతున్నాయి. సో October 19th the super code ఇది. సో మనకి 2024లో ఆఖరి సూపర్ కోడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి నెలలో కూడా ఉండవు ఇవి. ఈ సంవత్సరంలో 2 మంత్స్లో ఉండే, ఆల్రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనకి అక్టోబర్లో 1, 10, 19, 28 ఉంటుంది, కానీ మనం దాన్ని కన్సిడర్ చేయం. 19 మంచి డేట్, సూపర్ డేట్. ఆ డేట్లో మీకు ఉండబోతుంది. numerology కి సంబంధించిన అన్ని డౌట్స్ని పటాపంచలు చేసే ప్రోగ్రామ్ అది. ఓకే, క్లాస్ ఉదయం 9 నుంచి 5 o'clock వరకు ఉంటుంది.
ఓకే.
చాలా అద్భుతంగా అన్ని డౌట్లకు సంబంధించిన క్లారిఫికేషన్ అవబోతుంది. నా స్టూడెంట్స్ దాదాపు 150 మంది దాకా ఉన్నారు. అందరూ కూడా ఎన్రోల్మెంట్ అయిపోయారు. టికెట్స్ తొందరగా సేల్ అవుట్ అయిపోతున్నాయి అందరూ కూడా. సో మీరు ఎవరైనా నిర్ణయం తీసుకునేటోళ్ళు కింద స్క్రోల్ అవుతుంది నెంబర్ వచ్చి, ఫోన్ నెంబర్ కాల్ చేయండి, వెంటనే టికెట్ కన్ఫర్మేషన్ చేసుకోండి. బుకింగ్ అమౌంట్తో చిన్న టికెట్ ఉంటుంది, జస్ట్ టోకెన్ అడ్వాన్స్తో మీకు ఎంట్రీ ఉంటుంది. ఆ రోజు అక్కడే లంచ్ బ్రేక్ అన్ని కార్యక్రమాలు కూడా ఆడే ఉంటాయి కాబట్టి 9 గంటలకు స్టార్ట్ అయిన ప్రోగ్రామ్ 5కి ఎండ్ అయిపోతుంది. ఆ రోజు మీరు పార్టిసిపేట్ చేసిన దానికి జస్ట్ కాంప్లిమెంటరీగా ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, 1 డే కోర్స్ కంప్లీట్ చేసినట్టుగా. సో అవన్నీ మీరు సద్వినియోగం చేసుకోండి. దానికి సంబంధించిన అసలు వాస్తవంగా ఏంటంటే ఈ numerology పరంగా మీరు ఏం రెమెడీ చేసుకుంటున్నారు అనేది మీకు తెలవకుండా జరిగితే చాలా ఇబ్బంది. మీకు అది తెలవాలి, ఏం జరిగిందనేది తెలవాలి. ఏది తక్కువ అయితే మీకు ఎక్కువ చేశారు, ఏది ఎక్కువైతే మీకు తక్కువ చేశారు అనేది తెలవకుండా ఏదో మీరు వచ్చారు, ఏదో లెటర్ కట్ చేసి మీ పేరు ఇది అని చెప్పారు, తర్వాత కలిపి ఏదో చెప్పారు, ఇట్లా కాకుండా you have to knows that very well. ఏం జరిగిందనేది క్లియర్గా తెలుసుకోకుంటే ఎప్పుడూ డౌటే. అందుకే చాలామంది నేను చేసుకున్నాను సార్, నాకేం జరగలేదు, నా పేరు మార్చుకున్నాను సార్, ఉన్నది మొత్తం పోయింది, ఇట్లాంటి నెగిటివ్ డైలాగ్ చెప్తున్నారు. ఆ రోజు మీకు టోటలీ క్లారిఫికేషన్ ఇవ్వబోతున్నాను. మీ ఫోన్ నెంబర్, మీ నేమ్, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్, దీనికి సంబంధించిన total clarification, lucky vehicle number కూడా కవర్ చేస్తున్నాం ఆ రోజు. అప్పుడే జన్మించిన పిల్లల యొక్క పేర్లు కూడా కవర్ చేస్తున్నాం.
ఓకే.
కాబట్టి మీరు దీన్ని ఉపయోగించుకోండి, దానికి సంబంధించిన నాలెడ్జ్ని పెంచుకోండి. numerology ద్వారా కొన్ని పద్ధతులు ఉంటే పాటించండి, అద్భుతంగా దూసుకెళ్ళండి, డబ్బులు సంపాదించండి హాయిగా, బ్యాంకులలో నిల్వ ఉండేట్టుగా. Yes madam, yes
Okay sir. Sir, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్టయితే కనుక S letter మీద చాలా మంది నేమ్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి.
yes
ఈ ఎస్ Letter మీద నేమ్స్ స్టార్ట్ అయ్యే వారి లక్షణాలు ఎలా ఉంటాయి, వీరికి ఎలా ఉండబోతుంది అంటారు?
yes.
ఈ లెటర్తో నేమ్ స్టార్ట్ అయితే మంచిదే అంటారా?
సో అంటే నిజంగా కూడా వాస్తవంగా మన ప్రపంచవ్యాప్తంగా కూడా ఎస్తో చాలా నేమ్స్ ఉంటాయి. శ్రీనివాసు, శ్రీను, తర్వాత ఇంకా చాలా పేర్లు. ఇవన్నీ కూడా మనకి దేవుని పర్యాయ పదములే అయినప్పటికీ ఈ లెటర్ యొక్క క్వాలిటీ మాత్రం చాలా డిఫరెంట్. ఎందుకంటే దీన్ని మనకి చాల్డియన్లో చూసినప్పుడు ఒక నెంబర్ ఉంటుంది, దీనికి పైథాగరస్లో చూసినప్పుడు ఉంటుంది ఒక నెంబర్ ఉంటుంది. ఒక దాంట్లో 3 ఉంటుంది, ఒక దాంట్లో 1 ఉంటుంది. చాల్డియన్లో మనకి 3 ఉంటుంది, మనకి పైథాగరస్లో 1 ఉంటుంది. సో ఈ నెంబర్ యొక్క క్వాలిటీ ఆ నెంబర్తోనూ కాకుండా లెటర్ పరంగా చూసినప్పుడు ఏంటంటే ఈ లెటర్ కొంచెం మనకి ఇట్లా ఇలా ఉండి ఇది ఒక పాము లెక్క ఉంటుందన్నమాట చాలామంది. సో ఈ పాము లెక్క ఉండేది ఎప్పుడు కూడా మీరు ఫర్ ఎగ్జాంపుల్ త్రాసుపాముని తీసుకోండి, అది ఏం చేస్తుంది, సడన్గా ఏదైనా ఇన్సిడెంట్ ఎదురైంది అనుకోండి, దానికి జీవించ జీవిస్తూ ఉంటుంది హ్యాపీగా. సడన్గా ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు లేచి నిలబడుతుంది. ఇలా లేచి నిలబడేసి ఒకసారి కింద కొట్టేస్తుంది పడిగని. మనుషులు కానీ ఎవరైనా కానీ దాని ఎదురుగా దాన్ని అటాక్ చేస్తానికి వచ్చినప్పుడు అలా లేపి కొట్టేసి ఒకసారి కొట్టిన తర్వాత మళ్ళీ లేస్తుంది. మళ్ళీ లేసే వరకే దాన్ని చూసి భయపడేటోళ్ళు అయితేనే పరిగెడతారు, వెళ్ళిపోతారు. అది సేఫ్ సైడ్కి వెళ్ళిపోతుంది, బతికిపోతుంది. లేదు ఎవరైనా గట్టిగా నిలబడ్డారు అనుకోండి, ఇంకోసారి కూడా ట్రై చేస్తుంది. ట్రై చేసిన తర్వాత కూడా వాళ్ళు పోలేదనుకోండి, అయిపోయినట్టే. ఇంకా వాళ్ళు దీన్ని చంపేస్తారుగా ఆటోమేటిక్గా. ఈ ఎస్తో స్టార్ట్ అయ్యే పేర్లు కూడా చాలామందికి ఇలాంటి సిచ్యువేషనే రిపీట్ అవుతూ ఉంటుంది వాళ్ళ జీవితంలో. వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా సడన్గా ఒకసారి ఏం చేస్తారు, సడన్గా రేజ్ అయిపోయి ఇట్లా పైకి టప్పున లేచిపోతారు, అభివృద్ధి చెందిపోతారు, ఎకనామికల్ గ్రోత్ గీత్ అంతే వచ్చేస్తుంది, సడన్గా సెట్ అయిపోతారు. కానీ ఏదో ఒక అపవాదు వచ్చేస్తుంది, టక్కున పడిపోతారు కింద. వీళ్ళకి మెయిన్గా అపవాదులు ఎక్కడ వస్తాయంటే నెంబర్ 1 స్త్రీ రూపేణ. స్త్రీ రూపేణ వీళ్ళకి బాగా ఫస్ట్ ప్రియారిటీ ఇక్కడ వస్తుంది. తర్వాత వచ్చేసి ఆయుధం, తర్వాత మందు, మందు మగువ ఆయుధం, ఈ మూడింటితోని వీళ్ళకి ఎప్పుడు కూడా బాగా గండాలు ఉంటా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పేర్లు తీసుకుంటే చాలా ఉన్నాయి ఇక్కడ. మన తెలుగు రాష్ట్రాల్లో తీసుకుంటే మాత్రం సుమన్ గారు ఉన్నారు, ఇప్పుడు మంచి రైజింగ్లో. స్టార్టింగ్లోనైతే చిరంజీవి గారికి కాంపిటేటెడ్గా బీట్ చేసే తయారైన సుమన్ గారు ఒక బ్లూ ఫిలిం కేసులో ఇరుక్కొని థాట్న పడిపోతాడు కింద. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఇక్కడ చీఫ్ మినిస్టర్ మనకి, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉండే ఆంధ్రప్రదేశ్. సో ఆయనకి ఏదో సాయం చేసి బయటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అవకాశాలు ఇస్తే నిలబడ్డాడు, ఇప్పుడు నిలబడిపోయిండు రెండోసారి. అప్పుడు ఏదైనా మిస్గైడ్ అయిందనుకోండి ప్రాబ్లం అయిపోతుంది. సో ఎస్ ఏంటంటే ఎప్పుడు కూడా బాగా టిపికల్గా ఉండే లెటర్ ఉంటే చాలా బాగుంటుంది, లేకపోతే దన్నా పడిపోతుంది. పడిపోయినప్పుడు కనుక మనం భయపడ్డామంటే కథమే అయిపోయినట్టే, ఎండ్ అయిపోయినట్టే ఇక.
ఓకే.
సో కాబట్టి దాన్ని కొంచెం మనం ఎస్తోని, మళ్ళీ దాని పక్కన ఏదైనా యూ వచ్చిందంటే ఇంకా కష్టం, మళ్ళీ ఎస్యు కాంబినేషన్ అది ఇంకా చాలా డేంజర్. అది ఇక డైరెక్ట్గా సూసైడ్ కాంబినేషన్ అంటారు దాన్ని numerology ప్రకారం అయితే.
ఓకే.
సో ఎందుకంటే ఆ ఎస్యు అనేది అక్కడే సు అనేది చూపిస్తుంది, వాళ్ళ లైఫ్ కూడా సూసైడ్తోనే ఎండ్ అయిపోతుంది అని చెప్పేసి మనకి చాలా ప్రూఫ్స్ ఉన్నాయి ఈ కేసులలో.
ఓకే.
ఇంకా మన తెలుగు ఇప్పుడు రామోజీరావు గారి కొడుకు సుమన్ గారు ఉన్నారు, ఆయన కోట్ల అధిపతి, కొన్ని తరాలు తరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తుంది ఆయనకి. కానీ ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
అవును.
కారణాలు ఏమైనప్పటికీ మనకు సంబంధం లేదు దాంతో, కానీ వాళ్ళు మాత్రం సూసైడ్ చేసుకుంటారు. సుజిత్ రాజ్పుత్రు హీరో, మంచి టాప్ హీరో అబ్బాయి, యంగ్స్టర్, మంచి రైజింగ్లో ఉన్నాడు.
అవును.
ఏమైందో ఏమో తెలియదు, కారణాలు ఏమైతే మనకు సంబంధం లేదు, కానీ రిజల్ట్ మాత్రం సూసైడే వచ్చేస్తుంది. కాబట్టి numerology ఏం చెప్తుంది అంటే ఎస్తోను కానీ ఎస్యూతో కానీ ఇట్లా కొన్ని పేర్లు ఏ అయితే స్టార్ట్ అవుతాయో చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటాయని. ఇప్పుడు మనం బాలీవుడ్ తీసుకున్నాం అనుకోండి, ఎస్తో పేరు స్టార్ట్ అయ్యింది. సల్మాన్ ఖాన్ ఉన్నాడు, సల్మాన్ ఖాన్ ఈ జింకల వేట చేసిన కేసులో జైలుకి వెళ్ళిపోయిండు ఆయన దాంట్లో. తర్వాత సంజయ్ దత్ ఉన్నాడు. సంజయ్ దత్ ఎవడో AK-47 కొనుక్కుంటే ఒకటి పట్టుకొని చూసిండు అని చెప్పేసి తీసుకుపోయి లోపలేసారు, ఆయన కూడా జైలు. అంటే మగువ, మందు, ఆయుధం ఇవేందంటే ఈ ఎస్ అనే లెటర్ని వేటాడుతూ ఉంటాయి. దాన్ని వీళ్ళు సరిగ్గా చూసుకోలేదనుకోండి చాలా ఇబ్బంది. వీళ్ళకి కోపం కూడా ఎక్కువ, మళ్ళీ కోపం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆ కోపం కూడా సర్రన ఇట్లా లేస్తే దన్న పడిపోతూ ఉంటుంది. దాని క్వాలిటీ లైఫ్లో అలా చూపిస్తూ ఉంటుంది కాబట్టి వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో వీళ్ళు ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా ఒక మెడిటేషన్ కనుక అలవాటు చేసుకొని డైలీ ఎర్లీ మార్నింగ్ 4-4:30 టైంలో లేసేసి ఆయనకి ఇష్టం వచ్చిన మెడిటేషన్ ఇదే చేయాలని ఏం లేదు, మనసుని కంట్రోల్ చేసుకోవటం కోసం మెడిటేషన్ కనుక ప్రాక్టీస్ చేసుకొని సెట్ చేసుకున్నాడు అనుకోండి హ్యాపీగా ఉండొచ్చు. ఎస్తో స్టార్ట్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన పని ఏంటంటే మనసు అదుపు తప్పుతూ ఉంటుంది వీళ్ళది, కొంచెం దాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇది దానికి రెమెడీ. ఇక ఎస్తో స్టార్ట్ అయిన వాళ్ళు ఎప్పుడు కూడా మంచి డబ్బులు ఉన్న వాళ్ళే ఉంటారు.
ఓకే.
ప్రతి ఒక్కరి దగ్గర కూడా డబ్బులు ఉంటాయి, ఇబ్బంది ఉండదు. డబ్బులకు సంబంధించింది, సౌకర్యాలకు సంబంధించింది, లగ్జరీకి సంబంధించిన ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఈ కొన్ని కొన్ని తప్పుడు నిర్ణయాలు, కొద్దిగా అగ్రెసివ్గా ఉండటం, కోపం ఎక్కువ మెయింటైన్ చేయటం, ఇలాంటి వాటిలలో మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. దాన్ని కొంచెం మీరు టేక్ ఓవర్ చేసుకుంటే హ్యాపీ లైఫ్ని లీడ్ చేయొచ్చు.
Okay sir, okay. అసలు ఎస్ లెటర్తోని నేమ్ స్టార్ట్ అయితే ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, దీన్ని ఎలా అధిగమించాలనేసి కూడా చాలా చక్కగా వివరించారు sir.
Yes,
Thank you so much sir.
thank you madam, thank you very much, thank you.